Hi hello, this is Sita Srikar from Guntur. మీకు ఇవాళ శ్రీరామనామ క్షేత్రం ఆర్ అగ్రహారంలోని టెంపుల్ చూపిస్తా. ఇక్కడ రామకోటి మహోత్సవాలు జరుగుతున్నాయండి. 17వ తారీఖు రామకోటి పూజలు, 18వ తారీఖు కళ్యాణం చేశారు, తర్వాత పట్టాభిషేకం చేశారు, తెప్పోత్సవం జరుగుతుందనమాట. గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గుంటూరులో ఉన్న ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారనమాట. ఎక్కడ చూసినా మనకి శ్రీరామనామ జపం వినిపిస్తుందండి ఈ క్షేత్రంలో. చాలా చాలా పురాతనమైన గుడి అనమాట. 10 ఎకరాల్లో ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇదిగో చూసారా, శ్రీరామనామ క్షేత్రం గర్తపురి. గర్తపురి అంటే గుంటూరు అనమాట. అన్ని అలంకారాలు చేశారు, ఉత్సవాలు జరుగుతున్నాయి కదా. ఇదిగో లోపల చూడండి, పెద్ద హాలు. 12:30 అయింది, అప్పుడు కూడా ఇంకా జనం దర్శనానికి వస్తున్నారనమాట. చాలా చాలా బాగుంది. రాముల వారికి చాలా చాలా బాగా జరుగుతుందండి ఈ టెంపుల్లో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. మనకి రామాయణంలో జరిగిన అన్ని విశేషాలన్నీ అక్కడ మనకి హాల్లో పెద్ద పెద్ద విగ్రహాల రూపంలో కట్టారండి. అదిగో చూసారా, పైన మొత్తం మనకు రామాయణంలో జరిగిన వృత్తాంతం మొత్తం అక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ ఎదురుగా రాముల వారు, ఇటు ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఎక్కడైనా మనకు ఆంజనేయ స్వామి కూడా అక్కడే ఉంటారు, కాకపోతే విడిగా ఎదురుగా కట్టారనమాట ఆంజనేయ స్వామి. ఆ రోజు హనుమాన్ చాలీసా చదువుతున్నారు గుడిలో. అంటే మేము వెళ్ళే టైంకి ఎంత అయింది, హారతిస్తున్నారనమాట. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీరామ లిఖిత యజ్ఞం అని చెప్పి పేపర్స్ ఇస్తున్నారు. ఆ పేపర్స్లో శ్రీరామ శ్రీరామ అని 108 సార్లు రాసిస్తున్నారనమాట వాళ్ళకి. అక్కడ బయటకు వస్తే ధ్వజస్తంభం అనమాట. టెంపుల్ ఇదంతా ధ్వజస్తంభం. అక్కడ వేప చెట్లు ఉంటే దీపాలు వెలిగిస్తున్నారు అందరూ. అక్కడ దీపాలు వెలిగించామన్నమాట. ఈ క్షేత్రానికి రూట్ వచ్చేసి మన సినీ ప్రైమ్ థియేటర్ ఉంది కదండి, సినీ ప్రైమ్ ఫోనిక్స్ మాల్ పక్కన సినీ ప్రైమ్ థియేటర్ బ్యాక్ సైడ్ అనమాట ఈ టెంపుల్. ఇదిగో చూసారా, 10 ఎకరాల్లో మొత్తం ఎంత ప్లేస్ ఉందంటే, ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, అన్ని టెంట్లు వేసి బుక్స్ ఎగ్జిబిషను, ఆయుర్వేదిక్ మందులు, సబ్బులు, షాంపూలు ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టారు. కొన్ని ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ నుంచి పిల్లల్ని కూడా తీసుకొస్తారంటండి పురాణ గాథలు వినిపించడానికి, ప్రవచనాలు వినడానికి. ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకత కోనేరు కూడా ఉంటుందండి. కార్తీక మాసంలో ఇది సిటీ టౌన్ కదా, సిటీ కదండి. దీపాలు వెలిగించుకొని అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా వెలిగిస్తారు శ్రీరామనామ క్షేత్రంలో అన్నమాట. ఇది ఎగ్జిబిషన్ అని చెప్పాను కదా మీకు. అన్నీ ఆయుర్వేదిక్కి సంబంధించినవి, నొప్పి నివారణ మందులంట, ఫార్మసీ సబ్బులు, షాంపూలు, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, ఇంకా మన భక్తి పుస్తకాలు, మనకి ఎటువంటి పుస్తకాలు కావాలంటే దేవుని పుస్తకాలు అన్నీ ఉన్నాయన్నమాట. యాంటీ డాండ్రఫ్ షాంపూలు, సబ్బులు, ఇదిగో చూసారా, దేవుడికి సంబంధించినవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టి శ్రీరామనామ క్షేత్రం. కొంచెం ముందుకెళ్తే పెద్ద హాల్ ఉందండి. ఇగో ఇవన్నీ కూడా అవే టెంట్లు ఏదో ఒకటి పెట్టారనమాట. హనుమాన్ చాలీసా చదువుతున్నారు ఇంత పెద్ద హాల్లో. అసలు 2000 నుంచి 3000 మంది వరకు పడతారేమోనండి. మధ్యాహ్నం భోజనం టైం కదా, కొంచెం తక్కువ ఉన్నారు జనం. హనుమాన్ చాలీసా 108 సార్లు చదువుతున్నారనమాట అందరూ కూర్చొని. 2:30 3 అయిందండి హనుమాన్ చాలీసా అయ్యేపటికి. పొద్దున్న ఎప్పుడో 8ంటికో 7ంటికో స్టార్ట్ చేసినట్టున్నారు. అందరూ ఈ ఆలయంలో ఏదో ఒక సేవ చేస్తూనే ఉన్నారండి. ఏమంటారు, రామనామ స్మరణ జరుగుతూనే ఉంది ఈ ఆలయంలో మాత్రం. అక్కడి నుంచి బయటికి వస్తే ఇవన్నీ మొత్తం ఇది వచ్చి భోజనశాల అన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా మనకి టిఫిన్స్ కూడా, దేవస్థాన క్యాంటీన్ అని చెప్పి టిఫిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇది మళ్ళీ బ్యాక్ వస్తే కోనేరు అనమాట. ఇది వచ్చి భోజనశాల. అందరికీ శుభ్రంగా స్టీల్ ప్లేట్స్ ఇస్తున్నారు. వడ్డించే ముందు అందరూ శ్రీరామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటున్నారు అనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెట్టుకుని కూర్చొని తినడానికి లోపల ఇంకా పెద్ద హాల్ ఉందన్నమాట. ఇక్కడేమో వాటర్ పరిశుభ్రంగానే ఉంది అంతా. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అప్పటికి 4 అయింది టైము, అయినా సరే ఇంకా భోజనాలు జరుగుతున్నాయి చూడండి. అది చక్కగా అందరూ కొంతమంది సేవ కోసమే ప్రత్యేకంగా వచ్చి సేవ చేస్తూ అందరికీ వడ్డిస్తూ చక్కగా చాలా బాగుందండి భోజనశాల కూడా. మేము అక్కడ భోజనం చేసేసి వచ్చేసాం అనమాట. ఇంకా చాలీసా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ టెంట్లు వేశారని చెప్పాను కదా, అక్కడ హరికథ జరుగుతుంది. ఎంత బాగా చెప్తున్నారండి, ఆయన పేరు మాత్రం ఏంటో నేను చూడలేదు కానీ చక్కగా జోకులు వేస్తూ ప్రవచనాలు చాలా బాగా చెప్తున్నారు. మళ్ళీ బ్యాక్ లోపలికి అనమాట. ఇది ఆంజనేయ స్వామి గుడి వెనక వైపు నుంచి మీకు ఇందాక ఫ్రంట్ నుంచి చూపించాను కదా, ఇదంతా బ్యాక్ సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇందాక హారతి ఇచ్చారు కదా అక్కడ అనమాట. ఇక్కడ చూసినా ఇంకా అదే రామనామ స్మరణ చేస్తూనే ఉన్నారు ఆ రోజంతా. ఏదో ఒకటి జరుగుతూనే ఉందన్నమాట ఆ గుడిలో కార్యక్రమాలు. ఇది అక్కడి నుంచి మీకు మళ్ళీ బ్యాక్ సైడ్ చూపిస్తాను. శ్రీరాములకి యజ్ఞం అని చెప్పాను కదా, అవి రాసి ఇచ్చానమాట. చాలా బాగుందండి. ఇలాంటి విశేషమైన రోజుల్లో వస్తేనే మనకి ఇంకా బాగుంటుంది కదా. తప్పకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి శ్రీరామనామ క్షేత్రం ఆర్ అగ్రహారం. Please subscribe my channel Sitavlogs Telugu.